చంద్రబాబుకు సంబంధించిన వాళ్ళని అలా కన్విన్స్ చేశాడు అతను.
హ్మ్. అవును.
తెలుగుదేశం వాళ్ళని చంద్రబాబుని బాగా దగ్గర తీసుకునేవాడిని నేను, మీకు ఇబ్బంది వచ్చినప్పుడు అండగా ఉన్నవాడిని నేను అనేది కన్విన్స్ చేయడం వల్ల తెలుగుదేశం ఓటరు జనసేన కన్వర్ట్ అవ్వడం వలన జనసేన ఓటు ప్లస్ తెలుగుదేశం ఓటు కలిసిన చోట్ల గెలిచారు.
హ్మ్. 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 హ్మ్.
అంతే కదా.
హ్మ్.
జనసేన ఓట్లు ఎక్కడైతే బలంగా ఉన్నాయో, కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కడైతే బలంగా ఉన్నాయో దానికి తోడుగా తెలుగుదేశం ఓటు కూడా యాడ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు తెలుగుదేశం ఓట్లే బలంగా ఉన్నటువంటి చోట్ల కూడా నిడదవోలు లాంటి చోట్లను జనసేన గెలిచిందంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ పట్ల పాజిటివ్గా ఈయన వ్యవహరించడం వల్ల, ఏది వాళ్ళంటే చంద్రబాబు అంటే ప్రేమ, చంద్రబాబు అంటే నాకు అభిమానం, ఆయన పాలనా వ్యవహారం బాగా తెలుసు, ఆయన లాంటి అనుభవజ్ఞుడు రాష్ట్రానికి అవసరం లాంటిది చెప్పాడు కాబట్టి ఆ ఓటర్ పవన్ కళ్యాణ్ కన్వర్ట్ అవుతారు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అంటే అక్కడ కలిసి ప్రయాణం చేయాలనుకున్నారు కాబట్టి వాళ్ళని కన్విన్స్ చేయగలిగారు. అంటే వైసీపీ నాయకుల్ని ఈయనెందుకు నేను మంచోడిని కన్విన్స్ చేస్తాడు, jagan దుర్మార్గుడని కన్విన్స్ చేయగలిగితే చాలు కదా ఓట్ బ్యాంక్.
ఇంకా దాంట్లో ఎందుకు వస్తారంట నాకు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన ఇంతకుముందు ఇదివరకు చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు అన్నప్పుడు ఏం రాలేదుగా ఈయన వెనకాల.
అవును. హ్మ్.
బాబు మంచోడు అన్నప్పుడు వచ్చారు, బాబు పాలనా దక్షత చూసి నేను నేర్చుకుంటున్నాను అన్నప్పుడు వచ్చారు, అంతే కదా.
హ్మ్. ఓకే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు అన్నప్పుడు 6% ఓట్ల దగ్గర ఆగిపోయాడు కదా ఆయన.
హ్మ్. అవును. అవును.
ఎప్పుడైనా నువ్వు పాజిటివ్గా వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు BJP voter Pawan Kalyan connect అవుతారు, ఎందుకని?
హ్మ్.
ఆ సనాతన సిద్ధాంతాన్ని మాట్లాడుతున్నటువంటి బీజేపీ ఏతర పార్టీకి సంబంధించిన వ్యక్తిగా వాళ్ళిద్దరి ఓట్ల వైపు తన వైపు కన్వర్ట్ చేసుకోగలుగుతాడు.
హ్మ్.
కానీ వైసీపీ ఓటు కన్వర్ట్ చేసుకోవాలని తొక్కుతానంటే ఎప్పుడు రాడు. ఇప్పుడు జనసేన వాడు ఎవడన్నా వైసీపీకి వెళ్ళాడా?
అవునా? హ్మ్. హ్మ్.
జనసేన ఓటర్ ఎవడన్నా వైసీపీకి టర్న్ అయ్యాడా?
హ్మ్.
ఎందుకు అవలా? పవన్ని ద్వేషిస్తున్నాడు, పవన్ని తొక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని.
హ్మ్. హ్మ్.
మరి అట్లాగే కదా ఇతనికైనా వచ్చేటటువంటిది.
అంటే ఒక 10% ఓట్ బ్యాంక్ అయితే వెళ్ళిపోయింది కదా!
ఏది
వైసీపీ నుంచి మొన్న.
ఇప్పుడు అదేమి జనసేనకి రాలేదుగా.
ఆ! రాకపోయినా గెలుపోటమి డిసైడ్ చేసేది అదే కదా! అది లాగేశారు కదా!
మళ్ళీ తటస్థ ఓటర్ని లెక్కేస్తున్నాం మనం.